హలో అండి, ఈరోజు మా ఊర్లో కోలాటం అకేషన్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నామండి. ఆల్రెడీ స్టార్ట్ చేసి 1 ఇయర్ అయింది. ఈరోజు రోజు మొదలు పెట్టామన్నమాట. అంటే ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. కోలాటం చేద్దామని గురువు గారిని కూడా పిలుచుకున్నామండి. అని డిసైడ్ అయినామండి. ఈరోజే 10thన గురువుగారు కూడా వస్తానన్నారండి. ఈ చీర, ఈ డ్రెస్ కోడ్, ఈ చీర చెప్పారండి కట్టుకొని రమ్మని కోలాటం వాళ్ళు. సో ఈ చీర కట్టుకొని వెళ్తానండి. ఈరోజు నైటే కోలాటం ఉంది. మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను, కోలాటం వీడియోస్ అన్నీ. ఈ శారీకి గాను నేను ఈ బ్యాంగిల్ సెట్ చేసుకుంటున్నాను. ఇది నేను హైదరాబాద్లో తీసుకున్నానండి, ముత్యాలది పెండెంట్, దానికి జతగా కమ్మలు వచ్చాయండి. హైదరాబాద్లో తీసుకున్నాను. ఈ పెండెంట్కి ఈ ముత్యాల దండకు జాయిన్ చేస్తానండి. ఇలా వేసుకుంటాను నేను. నెక్స్ట్ దీని బ్లౌజ్ నేను కుట్టించుకోలేదండి, వేరే చీర మ్యాచ్ అవుతుందని ఈ బ్లౌజ్తోనే అడ్జస్ట్ చేసుకుంటాను. ఈరోజు కోలాటం బర్త్డే డేట్ కాబట్టి మేము కోలాటం సెలబ్రేట్ ఎలా చేసుకునేది వీడియో అప్లోడ్ చేస్తానండి. ఈ అవుట్ఫిట్లో నేను రెడీ అయిన తర్వాత కూడా వీడియో పెట్టేస్తానండి. ఇలా ఉంది, రెడీ అయినాను కదండి. అవుట్ఫిట్ బాగుందా నాకు? ఈ కలర్ చీర నైట్ టైం కోలాటం అప్పుడు బాగా కనిపిస్తుందని తీసుకున్నారండి చీరలు. ఈ వడ్డానం కూడా లేస్ తీసుకొని కుట్టించుకున్న వడ్డానం మాదిరి బాగుంటుందని ఇలా వేసుకోవాలి. లేట్ అవుతుంది, వెళ్దాం పదండి కోలాటం దగ్గరికి.
Please like, share and subscribe my YouTube channel.